హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి ఏ విధంగా పట్టుకోవాలో చూపిస్తున్నాను. మేమైతే నలభై మీడియం సైజ్ మామిడికాయలను తీసుకున్నామండి. వీటిని బాగా ఇట్లా వాటర్లో వేసేసుకుని రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని కొద్దిసేపు వాటర్లో ఉంచాలండి. తర్వాత నీట్గా ఇట్లా కడిగేసుకుని ఏమీ మచ్చలు ఏమీ లేకుండా ఇట్లాగా క్లీన్ చేసుకుని పొడి క్లాత్తో తుడిచేసుకుని కొద్దిసేపు వీటిని ఆరబెట్టుకోవాలి. తర్వాత మనం ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు ఇట్లా ఉప్పును కూడా మనం ఎండలో పెట్టుకోవాలి. ఉప్పులో ఏ విధమైన మాయిశ్చరైజర్ ఉండకూడదు, అందుకని ఉప్పును బాగా ఎండబెట్టుకోవాలి. దీనికి కల్లుప్పుని తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వెల్లుల్లిపాయ గుళ్ళకు కూడా ఆయిల్ పట్టించేసుకుని కాసేపు ఎండలో పెట్టుకుంటే మనకి తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా క్లాత్లో కానీ ఏదన్నా గోను సంచిలో కానీ వేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటే తొక్క చాలా సులువుగా వచ్చేస్తుంది. ఇట్లా తొక్కలన్నిటినీ వలిచేసుకుని మనం ఎన్నైతే వెల్లుల్లిపాయ గుళ్ళు వేసుకోవాలనుకుంటున్నామో అన్నీ మేమైతే పది కేజీలు మామిడికాయ ముక్కలకు గాను ఒక కేజీ వెల్లుల్లిపాయ గుళ్ళు అనేవి వేసి వేసుకున్నామండి. అదేవిధంగా ఆవాలను కూడా మనం ఎండిన తర్వాత వాటిని మిక్సీ పట్టుకుని ఒక కేజీ ఆవాలను తీసుకున్నామండి. అందులో ముప్పావు కేజీ ఆవాల వరకు పడతాయి మనకి. వాటిని మనం ఎండలో పెట్టుకుని తర్వాత వాటిని మిక్సీ పట్టుకుని జల్లించేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. అదేవిధంగా ఇట్లా మామిడికాయలను కూడా నీట్గా సగానికి కట్ చేసుకుని అందులో ఉన్న జీడిని లేయర్ని కూడా క్లీన్ చేసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కల కింద మనం ఏ సైజులో అయితే కావాలనుకుంటున్నామో ఆ సైజులో కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా కొద్దిసేపు ఆరనివ్వాలి. అప్పుడు ఆవకాయ అనేది పాడవకుండా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం మెంతుల్ని కూడా వేపుకోవాలండి. నేనైతే పది కేజీల మామిడికాయ ముక్కలకు గాను ఈ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో గ్లాసుడు అంటే ముప్పావు వంతు మెంతుల్ని మనం ఈ గ్లాసులో ఒక ముప్పావు వంతు మెంతుల్ని ఇట్లా వేపుకోవాలి. సన్నని సెగ మీద రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా కలర్ కొంచెం చేంజ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా మరీ ఎక్కువ చేంజ్ అయితే మనకి చేదొచ్చేస్తుంది. ఈ విధంగా రెడ్ కలర్లో సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. వీటిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకునివ్వాలి. అదేవిధంగా పచ్చి మెంతులను కూడా మనం యాడ్ చేసుకోవాలి. ముందుగా ఈ విధంగా వేపు పెట్టుకుని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీటిని మిక్సీ పట్టుకుని జల్లించుకుని పక్కకు పెట్టుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయ గుళ్ళను కూడా మనం మిక్సీ పట్టుకుని కచ్చాబిచ్చాగా సైడ్కు పెట్టుకోవాలి. ఈ విధంగా కొలత కొలుచుకోవాలి.
మేము చూపించిన నలభై మీడియం సైజ్ మామిడికాయ ముక్కలకి గాను ఒక పది కేజీల వరకు మామిడికాయ ముక్కలు కేజీల లెక్కన ఉంటాయండి. దానికి గాను కొలతను నేను చెప్తున్నాను అనమాట. ఇట్లాగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మనం పల్లీ నూనెలోకి వేరుశనగ నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ ఈ రెండు కూడా ఆవకాయకి చాలా బాగుంటుంది. మేమైతే పల్లీల నూనె తీసుకున్నామండి. అందులోకి ముక్కల్ని ఇట్లా డిప్ చేసుకుని కొద్దిసేపు పెట్టుకోవాలి. పది కేజీల మామిడికాయ ముక్కలకు గాను మేము ఒక కేజీన్నర వరకు కారాన్ని యాడ్ చేసుకున్నామండి. ఈ గ్లాస్తో అయితే మేము పది గ్లాసుల వరకు కారాన్ని యాడ్ చేసుకున్నాము. కారం ఎక్కువగా ఉండే అయితే తక్కువగా వేసుకోవాలి. కారం తక్కువగా ఉండే కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. గొజ్జు ఎక్కువగా కావాలి అనుకుంటే మనం కారం వేసుకోవాలి. అంటే కేజీన్నర వరకు సరిపోతుంది, అంతకు మించి వేసుకుంటే బాగోదు. అదేవిధంగా మనం ముప్పావు కేజీ వరకు మెన్ ఆవాలను తీసుకుని వాటిని కూడా పౌడర్ చేసుకుని ఈ గ్లాస్తో ముప్పావు కేజీ ఆవాలకి నాలుగు గ్లాసుల వరకు ఆవపిండి అనేది వచ్చిందండి. తర్వాత ఆ గ్లాస్తోనే ఒక ముప్పావు వంతు వరకు మెంతిపిండి కూడా వచ్చింది. గ్రామ్స్లో అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు, టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. అదేవిధంగా వెల్లుల్లిపాయ గుళ్ళు అనేది మేము కేజీ తీసుకున్నాము. ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా వేసుకోవాలి, తక్కువగా ఇష్టపడే వాళ్ళు కొంచెం తగ్గించుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మనం ఇందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి మెంతులను కూడా యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని మసాలాకంతటికి కూడా ఆ ముక్కలు నూనెలో వేయించుకుని వేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ మసాలాకంతా పట్టేంత వరకు ఆ ముక్కల్ని అందులోకి డిప్ చేసి తర్వాత మనం ఇందులోకి అయితే ఎత్తి పెట్టుకోవాలనుకుంటున్నాము అందులోకి మసాలాని ఈ ముక్కల్ని అన్నీ కూడా కలిపేసుకుని అందులోకి వేసేసుకుని పైన కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు కేజీల వరకు ఆయిల్ అయితే పడుతుందండి. ఈ విధంగా మనం ఇట్లా మూడు రోజులు ఒక డబ్బాలోకి పెట్టుకుని మూత పెట్టేసుకుని మూడో రోజు మనం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇంకొక కేజీ ఆయిల్ కూడా పడుతుందండి. తర్వాత కొంచెం సాల్ట్ పడితే సాల్ట్ని వేసుకోవాలి, సరిపోతుంది అనుకుంటే అవసరం లేదు. తర్వాత ఇట్లా ఆయిల్ని కూడా వేసేసుకుని ఈ మసాలా అంతా ఈ ఆయిల్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. పైకి కిందకి బాగా కలుపుకొని ఇట్లాగా ఆయిల్ అంతా కూడా ఎప్పుడు మునుగుతూ ఉండాలి. ముక్కలు ఆయిల్లో మునుగుతూ ఉండాలండి. అప్పుడే ఆవకాయ సంవత్సరం కాలం పాటు ముక్క మెత్తబడకుండా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా ముక్కల్ని మనం ఆయిల్లో కొద్దిసేపు ఉంచడం వల్ల ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. ఇట్లా కనుక మీరు ఆవకాయ పెట్టుకుంటే సంవత్సర కాలం పాటు నిల్వ ఉంటుంది. ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆయిల్ అనేది నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంతవరకు మునుగుతూ ఉండాలన్నమాట.